తోటలోంచి మనం కోసుకొచ్చినటువంటి కలెక్టర్ కాయలు ఈ విధంగా ఉన్నాయండి. ఈ కలెక్టర్ కాయల్ని మనం ఇలా నీటిలో వేసి ఒక్కసారి ఇలా మనం తువ్వాలతోటి తుడిచేస్తే దీని మీద ఉండేటటువంటి మట్టి అది కూడా పోతూ ఉంటుంది. తర్వాత మనం కాయల్ని శుభ్రంగా కత్తిపీటతోటి కట్ చేస్తాం. చూడండి ఒకసారి కాయలు కట్ చేయడం అనేటటువంటిది ఇలాగా కొంచెం పండి ఉన్నట్లయితే కనుకండి ఈ విధంగా ఎల్లో ఇష్యూ వస్తుంది. కలెక్టరు అంటే తీపి ఆవకాయ, బెల్లం ఆవకాయ పెట్టుకునేటప్పుడు ఎండు ఆవకాయ పెట్టే విషయంలోని కూడా కొంచెం ఇలా పండినా కూడా పర్వాలేదండి. ఇప్పుడు మనం ఈ కత్తిపీటతోటి మెల్లగా జాగ్రత్తగా మనకు కావలసినటువంటి షేప్లో, అంటే మనం ఈజీగా తినగలిగేటటువంటి విధంగా, వేస్ట్ ఎక్కువ కాకుండా ఉండేటటువంటి విధంగా కూడా ముక్కల్ని మనం కట్ చేసుకుంటూ ఉండొచ్చు. మనం ఇంచుమించుగా ఒక కేజీ ఆవాలు, అదేవిధంగా కారానికి ఇంచుమించుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పెద్ద కాయలు పడుతూ ఉంటాయి. స్టార్ట్. మనం ఎండు ఆవకాయ అంటే బెల్లం ఆవకాయ పెట్టేటప్పుడు కావలసినటువంటిది ముఖ్యంగా బెల్లం. చూడండి, బెల్లం చాలా చక్కగా ఈ విధంగా తరుక్కుని ఉన్నట్లయితే కనుక బాగా నానుతుంది. బెల్లం ఎక్కువగా బాగా తీపి కావాలనుకున్న వాళ్ళు మరొక ఒక చిన్న గ్లాసు బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఆడించినటువంటి కారాన్ని ఒక గ్లాసు, అదేవిధంగా ఆవు పొడి అది ఒక గ్లాసు, ఉప్పు ఒక గ్లాస్ కంటే తక్కువ, టాటా సాల్ట్ అయితే ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కొంచెం తక్కువగా వేసుకుని మూడింటిని వేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. బెల్లం కూడా దీంతో తీసుకున్నటువంటి దానికి రెండు రెట్లు బెల్లం వేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినటువంటి దానికి ఒక గ్లాసు పిండికి దాదాపుగా మూడు నుంచి నాలుగు రెట్లు ముక్కలు వేసి కలుపుతుండాలి. చూడండి ఇక్కడ ఈ యొక్క దీంట్లో ముక్కలు ఎలా ఉన్నాయో. ఈ ముక్కల్ని వీటిలో కలిపి మెత్తగా మెల్లగా అలా కలుపుతూ ఉండి కొద్ది కొద్దిగా నూనె పోస్తూ ఉంటే మనకి బాగా కలిసి ఊట అది కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. దాదాపుగా రెండు గ్లాసులు తీసుకున్నారు. రెండు గ్లాసులు తీసుకుని నూనె కూడా బాగా కలిసేటటువంటి విధంగా, అంటే ఎలాగైనా డబ్బాలో పోసి కలిస్తే కలుస్తుంది, కానీ ముందుగానే మనం కలిస్తే తరువాత నూనె ఎంత వేసుకోవచ్చు అనేటటువంటి మనకు తెలుస్తుంది. ముందుగా ఎక్కువ పోసుకోకుండా బాగా నానేటటువంటి విధంగా, అన్ని మొక్క కూడా తడిసేటటువంటి విధంగా చేసుకుని తరువాత మొక్క మునిగేటటువంటి విధంగా నూనె వేసుకుంటూ ఉండాలి.
చూడండి, ఇప్పుడు ఈ దీంట్లో కలుపుతూ ఉన్నారు. చక్కగా ఈ విధంగా బెల్లం అది కూడా కలిసిపోయి ఉంటుంది. ఆ నూనెకి తర్వాత ఈ పులుపుకి కూడా బెల్లం బాగా కలిసి మనకి పులుపు నుంచి మెల్లగా తీపిగా మారుతుంది. ఇలాగా అవడానికి మనం ఎండబెట్టినప్పుడు ఇందులో ఉండేటటువంటి ఏదైనా సరే ముక్కలు వేసి ఇలాగే ముక్కలు వేస్తున్నారు, చూస్తున్నారు.